ఇవన్నీ చాలా ఓవర్లాపింగ్ ఉంటాయండి. మనం చెప్తే acidity, gall bladder and even cardiac symptoms అనమాట. అప్పుడప్పుడు చెస్ట్ పెయిన్ కూడా ఉంటుంది కదా, పేషెంట్స్ కార్డియాక్ సిమ్టమ్స్తో వస్తారు, చెస్ట్ పెయిన్ ఉంది నాకు. సో వాళ్ళు ఏంటంటే they go to అప్పుడప్పుడు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గర వెళ్తారు, అప్పుడప్పుడు కార్డియాలజిస్ట్ దగ్గర వెళ్తారు, అప్పుడప్పుడు సర్జన్స్ దగ్గర వెళ్తారు. So not knowing where to go, ఎందుకంటే ఆ కన్ఫ్యూజన్ ఉంటుంది. అండ్ యాజ్ డాక్టర్స్ మేము కూడా ఏంటంటే we want to rule out the dangerous causes. First dangerous cardiac cause. ఎప్పుడన్నా patient middle of the pain, okay, middle of the stomach pain ఉంటుంది, అది మంటతో ఉంది, మిడిల్ ఆఫ్ the చెస్ట్లో ఉండి తింటే కొంచెం బెటర్ అనిపిస్తుంది అంటే మేబీ అసిడిటీ రిలేటెడ్ పెయిన్. కొంచెం వాటర్ తాగాను కొంచెం పెయిన్ తగ్గింది, మేబీ అసిడిటీ రిలేటెడ్ పెయిన్ అనమాట. గాల్ బ్లాడర్ సంబంధించిన పెయిన్ ఫుడ్ తింటే ఎక్కువ అవుతుందన్నమాట. Pain usually in the middle or to the right ఉంటుంది. ఫుడ్ తింటే ఈ పెయిన్ కొంచెం ఎక్కువ అవుతుందన్నమాట. దీంతోపాటు కొంచెం నాజియా, వామిటింగ్ అండ్ నేను చెప్పినట్టు పెయిన్ రైట్ సైడ్ షోల్డర్ కానీ బ్యాక్కి వెళ్తుంది అనమాట. Chest pain, cardiac origin chest pain ఏంటంటే usually to the middle or కొంచెం మనకు లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఈ పెయిన్లో కొంచెము స్వెట్టింగ్ రావడము, కొంచెం గాబర్ అనిపించడము, కొంచెం ఆయాసం లాగా అనిపించడము, ఇవన్నీ చాలా కామన్ అనమాట. సో డౌట్ ఉన్నప్పుడు మేమేం చెప్తామంటే always go to the hospital, ఒక ఈసీజీ తీయించుకోండి. ఎందుకంటే కార్డియాక్ మనకు మేజర్ రిస్క్ ఫ్యాక్టర్ అనమాట. సో ఈ పెయిన్ ఉన్నప్పుడు ఒకసారి ఒక ఈసీజీ తీసేస్తే మనకు కార్డియాక్ ఒకసారి ఎక్స్క్లూడ్ అయిందంటే యాసిడిటీ are గాల్ బ్లాడర్ మనం చూసుకోవచ్చు. But usually acidity middle, gall bladder to the right side ఉంటుందండి పెయిన్.